హలో అండి, గుడ్ మార్నింగ్. నేను సాదిక్ బాషా మాట్లాడుతున్నాను. ఎన్ఎస్బి కంపెనీలో నేను డైరెక్టర్గా చేస్తున్నాను. యాక్చువల్లీ పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ సెగ్మెంట్లోనే ఉన్నాను నేను. యాక్చువల్లీ మనకు రియల్ ఎస్టేట్లో చాలా టైప్ ఆఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఎలాగైతే ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్స్ చేశాను, అదేవిధంగా రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులు చేశాను, C R D A, H M D A, high-rise towers చేశాను. ఈ విధంగా అన్ని ప్రాపర్టీలు చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ ఎక్స్పీరియన్స్తో పాటుగా ఒక రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేస్తే గతంలో నేను చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కస్టమర్స్కి ఏదైతే చేయించానో వాటిలో ఎస్పెషల్లీ రూపాయి రెండు మూడు రూపాయల వరకు పెరగడం జరిగింది. చాలామంది కస్టమర్స్ హ్యాపీగా ఉన్నారు, నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. కానీ ఈరోజు నేను మీకు ఇవ్వబోయేటటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ఎలాంటిది అంటే, ఇక్కడ ఒక రూపాయి ఇరవై ఐదు రూపాయల వరకు అవ్వడానికి అవకాశం ఉంది అనేటటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. అది ఏంటి అనేటటువంటిది ఈ వీడియో స్కిప్ చేయకుండా ఖచ్చితంగా మీరు చూస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, యాక్చువల్గా మీకు తెలిసిన ఇన్ఫర్మేషనే మీకు నేను తెలియజేస్తున్నాను. మనకు ఎర్రచందనం అనేటటువంటిది ప్రపంచంలో మన భారతదేశంలో నల్లమల అటవీ ప్రాంతంలో మాత్రమే ఇది పండుతుంది. ఇది నేను మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, బేసికల్లీ ఇది మీకు తెలిసినటువంటి విషయం. అదేవిధంగా ఏదైతే నల్లమల ఫారెస్ట్లో ఎర్రచందనం పండిందో దానిని స్మగ్లర్స్ స్మగ్లింగ్ కూడా చేయడం జరిగింది. అది కూడా మీకు తెలిసినటువంటి విషయమే. తర్వాత స్మగ్లర్స్ దగ్గర ఉన్నటువంటి ఎర్రచందనాన్ని గవర్నమెంట్ పట్టుకొని ఆ యొక్క ఎర్రచందనాన్ని వేలం వేయడం ద్వారా ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. ఇది కూడా మీకు తెలిసిన విషయమే. సో ఇక క్లియర్ కట్ ఏంటంటే, అలాంటి విలువైనటువంటి ఎర్రచందనాన్ని మనం కూడా సాగు చేయడం ద్వారా, మనం కూడా ఇంటర్నేషనల్ మార్కెట్లో దీన్ని అమ్మడం ద్వారా వందల కోట్ల నుంచి వేల కోట్ల రూపాయల వరకు మనం కూడా దీన్ని ఆ, సంపాదించవచ్చు అనేటటువంటి విషయం మనం ఇక్కడ ఎందుకు ఆలోచించకూడదు అనేది ఒకసారి చూసుకోవాలి. ఫ్రెండ్స్, యాక్చువల్గా ఎర్రచందనానికి అసలు ఎందుకు ఇంత డిమాండ్ ఉంది అనేది కూడా ఒకసారి మనం ఆలోచిద్దాం. ఒకసారి యాక్చువల్గా ఏమైందంటే, ఫారెస్ట్ మీకు seventy percent of the wood అనేటటువంటిది మీకు స్మగ్లింగ్ అయిపోయిందండి. ఎవరు? స్మగ్లర్స్ చేతుల్లో. ఇక మిగిలిందంతా thirty percent of the wood మాత్రమే మిగిలి ఉంది. ఇలాంటి తరుణంలో మనకు సెంట్రల్ గవర్నమెంట్ లో Bhupender Yadav central forest minister ఎవరైతే ఉన్నారో వారు ఏం చేశారంటే, మీరు కూడా ఆ ప్రాంతంలో redwood పెంచండి, ఇది ఇంటర్నేషనల్ లో చాలా విలువ ఉంది, దీనికి ఎంతో ఆ, మనం సంపాదించడానికి అనుకూలంగా ఈ యొక్క మొక్కలను పెంచగలిగితే మనకు మంచి ఒక ఇన్కమ్ అవుతుంది అనేటట్లుగా మనకు భూపేందర్ యాదవ్ గారు, మనకు సెంట్రల్ మినిస్టర్ మనకు చెప్పడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్లో మనం కూడా అక్కడ ఎర్రచందనం మొక్కలను పెంచాలి అనేటటువంటి ఒక ఆలోచనతోటి మనం వెళ్తున్నాం. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా మీరు వింటున్నారు, అసలు రియల్గా ఎర్రచందనం వల్ల మనకు ఎలాంటి లాభాలు ఉన్నాయి అనేటటువంటిది, దీనికి ఎందుకు ఇంత ప్రపంచంలో డిమాండ్ ఉంది అనే దాని గురించి కూడా కొన్ని నిమిషాలు నేను మీకు ఒక మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏంటి అది అంటే, చైనాలోని బీజింగ్ సిటీలో మీకు ఫర్బిడన్ సిటీ అని చెప్పేసి ఒక సిటీ ఉంది. ఈ సిటీలో మీరు వెళ్ళి చూసినట్లయితే టోటల్ గా A to Z one to hundred percent వరకు ఇక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ మొత్తము కూడా మీకు రెడ్వుడ్ లోనే తయారు చేసినటువంటిది. మీరు ఆ యొక్క బీజింగ్ లో వెళ్ళి చూసినట్లయితే మీకు కనబడుతుంది. ఎందుకంటే రెడ్వుడ్ తో ఎలాగైతే ఇప్పుడు మనకు గుజరాత్ లో పింక్ సిటీ అని మనం సిటీలోకి వెళ్తే మొత్తం పింక్ కలర్ లో కనబడతా ఉంటుంది. అలాగే బీజింగ్ లో మనం చూస్తే ఈ ఫర్బిడన్ సిటీ మొత్తము కూడా మీకు ఇక్కడ ఉన్నటువంటి కలప అక్కడ ఏది తయారు చేసినా ఫర్దర్ గా కూడా మీకు అక్కడ ఎర్రచందనంతోనే తయారు చేయడం జరుగుతుంది. అంటే ఎర్రచందనం యొక్క కలపకు ఉన్నటువంటి విలువ గురించి, దీనికి ప్రపంచంలో దీనికి ఉన్నటువంటి వాస్తవికత గురించి దానికి తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకో విషయాన్ని చూస్తే ఇది మనకు యాంటీ ఏజింగ్ గా పనిచేస్తుంది. ఈ ఎర్రచందనం ఏదైతే ఉందో ఇది యాంటీ ఏజింగ్ గా పనిచేస్తుంది. కాస్మెటిక్స్ అని, ఫేస్ ప్యాక్స్ అని, అదేవిధంగా క్రీమ్స్ అని, ఇలా రకరకాలుగా మనకు అనేక ప్రొడక్ట్స్ కూడా ఈ యొక్క ఎర్రచందనం ద్వారా మనకు తయారవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇంక్రీజ్ సెక్సువల్ స్ట్రెంగ్త్, మనకి వయాగ్రా మెడిసిన్స్ కూడా పురుషులకు ఇది సెక్సువల్ స్ట్రెంగ్త్ పెంచడానికి కూడా ఈ యొక్క ఎర్రచందనం ద్వారా వచ్చేటటువంటి హార్డ్వుడ్ లో దీనికి సంబంధించినటువంటివి మెడికల్ వాల్యూస్ కూడా ఉంటాయి. అదేవిధంగా యాంటీ క్యాన్సర్ కు కూడా ఇది చాలా దోహదపడుతుంది. ఎందుకు తెలుసా అండి, పెట్రోలినస్ కే, పెట్రోలినస్ ఎల్ అనేటటువంటిది కారకాలు దీంట్లో ఈ యొక్క వుడ్లో ఉండడం వల్ల దీనివల్ల మనకి ఏమవుతుందంటే యాంటీ క్యాన్సర్ కు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాంటి వుడ్ ఏది అంటే మనకు ఎర్రచందనం వుడ్ మాత్రమే. ఆ తర్వాత మనకి ఎర్రచందనం ద్వారా దీన్ని మనం బాడీలోకి తీసుకోవడం వల్ల మన బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ ను తగ్గించడం అయినా కానీ, అదేవిధంగా స్కిన్ ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యి స్కిన్ గ్లో రావడం అయినా కానీ ఈ ఎర్రచందనం వల్ల మనకు ఉపయోగం కలుగుతుంది. ఇకపోతే ఇక అతి ఇంపార్టెంట్, అతి విలువైనటువంటి విషయం ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ముంబైలో బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ లో చూసినట్లయితే మీకు ఇక్కడ మీకు న్యూక్లియర్ రియాక్టర్లలో కూడా ఈ యొక్క ఎర్రచందనం ద్వారా వుడ్ ద్వారా వచ్చేటటువంటి ఆయిల్స్ ని న్యూక్లియర్ రియాక్టర్లలో ఉపయోగించి కూలింగ్ కోసం దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇది ఎంతో విలువైనది. అంటే మీకు లీటర్ వచ్చేసి ఆ ఈ యొక్క ఆయిల్ కూడా కోట్ల రూపాయల్లో ఉంటుంది. ఇది ఎర్రచందనంలోని ఏ గ్రేడ్ ద్వారా మనము కొన్ని ఏ గ్రేడ్ లో ఏ గ్రేడ్ ద్వారా వచ్చినటువంటి కలప ద్వారానే ఇది రావడం జరుగుతుంది. అంటే దీనికి ఎంత విలువ కలిగినటువంటిది ఈ యొక్క రీసెర్చ్ సెంటర్లలో న్యూక్లియర్ రియాక్టర్లో కూలింగ్ చేయడానికి దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, యాక్చువల్గా ఇండియాలో ప్రతి సంవత్సరము పన్నెండు వేల టన్నులు మనకు ఇతర దేశాలకు ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇది రియాలిటీగా ఏంటి అంటే seventy percent of the wood smuggling అయిపోయింది. ఇక thirty percent of the wood మాత్రమే అడవుల్లో ఉంది. అది కూడా మన భారతదేశంలో ఎక్కడంటే అక్కడ లేదు. ఇప్పుడు మీకు ఇంకా మాట క్లియర్గా అర్థం అవడానికి ఒక మాట ఏంటంటే, మనకు ఆ టేకు చెట్లు ఉన్నాయి. టేకు చెట్లు మనకు మన మన రాష్ట్రంలో పండుతుంది, అలాగే తెలంగాణలో కూడా పండుతుంది, ఇంకా మన భారతదేశంలో ఎక్కడైనా సరే పండుతుంది, దానికి నో ప్రాబ్లం. అలాగా ఈ ఎర్రచందనం కూడా మన రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో మన దేశంలో ఎక్కడైనా పండుద్దా అంటే అలా కాదండి. ఇది మన భారతదేశంలో ఏపీ ఏపీలో కూడా కేవలము మనకు నల్లమల ఫారెస్ట్ జోన్ లో మాత్రమే పండుతుంది. నల్లమల ఫారెస్ట్ జోన్ అంటే ఒక నల్లమల ఫారెస్ట్ లో ఒక లొకేషన్ ని మనము శేషాచలం ఫారెస్ట్ అని, ఒక లొకేషన్ వచ్చి పావురాల గుట్ట అని, ఇలా రకరకాలుగా మనం పిలుస్తూ ఉంటాము. ఇదంతా కూడా మనకు నల్లమల ఫారెస్ట్ లో ఉన్నటువంటి భాగాల్లోనే ఉంటుంది. ఇక్కడ మాత్రమే ఎర్రచందనం పండుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ విలువైనటువంటి విషయం ఏంటి అంటే ఈ నల్లమల ఫారెస్ట్ ఎక్కడ ఉంది అంటే ఐదు జిల్లాల మధ్యలో ఉంటుంది. ఎక్కడ అది? ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, ఈ ఐదు జిల్లాలకు మధ్య ప్రాంతంలో మనకు నల్లమల ఫారెస్ట్ అనేటటువంటిది అభివృద్ధి జరిగి ఉంటుంది. సో మనకు సైంటిస్ట్ కూడా ఏం చెప్పడం జరిగిందంటే ఎలాగైతే నల్లమల ఫారెస్ట్ లో మొక్కలు పెరుగుతున్నాయో సైంటిఫికల్ గా ఆర్గానిక్ వేలో మీరు కూడా నిజంగా ఈ ఎర్రచందనాన్ని మీరు ఈ ఐదు జిల్లాల్లో ఎక్కడైనా సరే పండించగలిగితే రియల్ గా వచ్చే రోజుల్లో మనం కూడా ఇంటర్నేషనల్ మార్కెట్ లో ఎర్రచందనాన్ని మనం కూడా అమ్మవచ్చు అనేటటువంటి విషయాన్ని మనకు సైంటిస్టులు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక మనకు ఈ ప్రపంచ దేశాల్లో దీనికి ఇంత విలువ ఉంది. ప్రభుత్వం దగ్గర ఈ రోజు చూస్తే చాలా తక్కువ వుడ్ అయితే ఉంది. ఇక రాబోయే రోజుల్లో ప్రభుత్వం కూడా సప్లై చేయడానికి కావాల్సినటువంటి కావాల్సినంత వుడ్ ఫారెస్ట్ కూడా లేదు. కాబట్టి ఇప్పుడు ఇలాంటి సమయంలో మనం కూడా రియల్ గా ఎర్రచందనాన్ని పండించి ఇంటర్నేషనల్ మార్కెట్ లో రాబోయే రోజుల్లో మనం కూడా ఎక్స్పోర్ట్ చేయగలిగితే ఎలా ఉంటుంది అనేటటువంటిది ఆలోచనే ఎన్ఎస్పిలో మనము మన పెట్టుబడులు మీ ద్వారా పెట్టించి ఆ డబ్బుని మనం పన్నెండు సంవత్సరాల వరకు ఎలాంటి డిజైన్, ఎలాంటి ప్లాన్ చేసి మనం ఇంటర్నేషనల్ మార్కెట్ లో వెళ్ళగలుగుతున్నాము అనే దాని కొరకే ఈ యొక్క వీడియోని నేను నేను తీస్తున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇకపోతే అసలు విషయం ఏంటి అంటే మీకు ఇంకో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఏంటి అంటే మనకు భారతదేశంలో ఇంటర్నేషనల్ మార్కెట్లో వుడ్లో వుడ్ని పంపించడానికి ఒకటే కౌంటర్ ఉందండి. సెల్లర్ ఎవరు అంటే ఓన్లీ ఏపీ గవర్నమెంట్ మాత్రమే ఉంది. మీరు ఒక్కసారి ఆలోచించింది అవునా కాదా అనేది. ఏంటి అంటే మనకు గవర్నమెంట్ దగ్గర స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, కార్పొరేట్ స్కూల్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. అంటే అర్థం ఏంటి, గవర్నమెంట్ కు పోటీగా ఈ రోజు కార్పొరేట్ ఉంది. గవర్నమెంట్ కంటే కూడా ఇంకా మంచి బ్రైట్ క్వాలిటీ తోటి కార్పొరేట్ అనేటటువంటిది ఈ రోజు అభివృద్ధి చెందింది. మన దేశాన్ని కాదు ప్రపంచాన్ని శాసించేది ఏదన్నా ఉందంటే కార్పొరేట్ వ్యవస్థే శాసిస్తుంది. అది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. కార్పొరేటే దేన్నైనా శాసిస్తుంది. ఈవెన్ దో పొలిటికల్ వింగ్ ని కూడా శాసించేది కార్పొరేట్ మాత్రమే శాసిస్తుంది. సో మనం ఎందుకు ఈ మొక్కల్ని, ఈ యొక్క వుడ్ ని ఇంటర్నేషనల్ మార్కెట్ లో వెళ్ళకూడదు అనేటటువంటి ఆలోచనలో మేము తీసుకున్నటువంటి స్టెప్స్ ఎలాంటి స్టెప్స్ తీసుకున్నాము, ఇది కరెక్ట్. ఈ స్టెప్స్ మొత్తం మీకు నచ్చి మేము తీసుకున్నటువంటి స్టెప్స్ ద్వారా మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు సేఫ్ గా ఉన్నారు అని మీకు అనిపిస్తేనే తద్వారా మీరు మాకు కాల్ చేయండి. మా ద్వారా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆలోచించండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు గమనించినట్లయితే మేము మీకు తెలియజేసేటువంటి ఇన్ఫర్మేషన్ లో మూడు భాగాలు చెప్తున్నాను ఫ్రెండ్స్. అది మొదటి భాగం ఏంటి, రెండు ఏంటి, మూడు ఏంటి చెప్తాను. మొదటిది ఒక విషయం ఏంటంటే మనం ఇక్కడ గమనించాల్సింది, బయట ఎన్ఎస్పి సంస్థ కాకుండా అనేక సంస్థలు ఉన్నాయి ఫ్రెండ్స్. మాకు ఏ సంస్థతో పోటీ లేదు, మాకు ఎవరు కూడా కాంపిటీషన్ లేరు. ఇండియాలో మేము ఒకళ్ళం మాత్రమే, మాకు కాంపిటీటర్స్ అనేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. మేము ఒకసారి ఒక చోట ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా ఏ కంపెనీ కూడా ఆ కస్టమర్ దగ్గరికి వెళ్తే ఆ కస్టమర్ అనేటటువంటి వాళ్ళు మా దగ్గర తప్ప ఇంకా వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయరు. ఇంత కాన్ఫిడెన్స్ ఎందుకు చెప్తున్నాను అనే దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఏంటి చూద్దాం. బేసికల్లీ బయట ఉన్నటువంటి కంపెనీస్ యొక్క ఆలోచన ఏంటంటే, మొక్కలను నాటామా, కస్టమర్ని పిలిచి వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేశామా, ఇదే ఆలోచనతోటే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఆలోచన ఒకసారి మీరు గమనిస్తే మా దగ్గర ఏంటి అంటే వాళ్ళ సక్సెస్ మొక్క పెంచడం వరకు మాత్రమే ఆలోచించారండి బయట కంపెనీలు. కానీ మా యొక్క ఆలోచన ఏ విధంగా ఉందంటే, మొక్కలను పెంచడం అనేటటువంటిది కేవలం మా దగ్గర ఒక ట్వంటీ మార్క్స్ మాత్రమే వస్తాయి. దానికి ఎందుకు పన్నెండు సంవత్సరాలకు మొక్కలు మేము పెంచితే మాకు ఇరవై మార్కులు వస్తాయండి. మిగతా థర్టీ మార్క్స్ దేనికి వస్తాయంటే ఆ తర్వాత ఈ మొక్కలను మేము దుంగలుగా చేసి మొత్తం కట్ చేసి దానికి ఫ్రెష్ గా చేసి సైజెస్ మొత్తం డివైడ్ చేసి A grade, B grade, C grade, ఏ గ్రేడ్కి వస్తుందో ఆ గ్రేడ్ ప్రకారంగా డివైడ్ చేసిన తర్వాత ఇంటర్నేషనల్ మార్కెట్ లో అమ్మడం అనేది ఒక పెద్ద టాస్క్ అండి. అలాంటి టాస్క్ లో ఈ రోజు మనము బై గాడ్స్ గ్రేస్ కరెక్ట్ గా ఉన్నామండి. ఎందుకంటే మనకు కావాల్సినటువంటి certifications, incorporation of minister incorporation certificate by minister of corporate affairs Delhi నుంచి పర్మిషన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఐఎస్ఓ సర్టిఫికేషన్స్ ఉన్నాయి మనకి. అదేవిధంగా ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కోడ్ కూడా మన కంపెనీకి ఉంది. తద్వారా మనం ప్రపంచంలో ఎక్కడికైనా సరే మనం సులువుగా ఈ యొక్క వుడ్డును అమ్మగలుగుతాము. అదేవిధంగా మనము ఈ ఏదైతే పండించామో ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ఇక ఫైనల్ పాయింట్ ఏంటి అంటే, ఏదైతే వుడ్ మనకి ఇంటర్నేషనల్ మార్కెట్ లో బయర్స్ తీసుకుని వెళ్ళిపోయారో వాళ్ళు తీసుకెళ్లిన తర్వాత ఆ యొక్క వుడ్ ఉపయోగించి ఏదో కొన్ని ప్రొడక్ట్స్ తయారు చేస్తూ ఉంటారు. అలాంటి ప్రొడక్ట్స్ వాళ్ళు తయారు చేయడం ఏంటి, మనం ఎందుకు తయారు చేయకూడదు అనేటటువంటి ఆలోచనే ఈ రోజు మన భారతదేశంలో ఎన్ఎస్పికి మొదటి స్థానంలో నిలబెట్టింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మన కంపెనీలో రెడ్వుడ్ తోటి తయారు చేస్తున్నటువంటి ప్రొడక్ట్స్ అండి. ఇది రెడ్వుడ్ సోప్. ఇది రీసెంట్ గా మన కంపెనీలో ఇది హైదరాబాద్ ల్యాబ్ లో దీన్ని మ్యాన్ హోల్డ్ గా తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. బయట సోపులతో పోల్చుకుంటే దీనికి పోటీ లేదు. ఎందువల్ల అంటే బయట సోపు ఒక నెల వచ్చేటట్లయితే ఇది కేవలం ఒక వారంలో కరిగిపోతుంది. అంటే ఒక ఐస్ క్రీమ్ లా కరిగి కరిగిపోతుంది. ఎంతో దీంట్లో వచ్చే స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. దీనివల్ల స్కిన్ గ్లో రావడమైనా ఇంకా చాలా దీనివల్ల ప్రాపర్టీస్ మనకు దీంట్లో మనకు హెల్త్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. అదేవిధంగా మనం చూస్తే ఈ యొక్క రెడ్వుడ్ తోటి మనము రెడ్వుడ్ టీ పౌడర్ అండి. ఇది కిలో పదిహేను వేల రూపాయలు. ఈ రోజు మనకి ఇంకా మన యొక్క ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో రన్నింగ్ లో ఉన్నాయండి, ప్రాసెస్ లో ఉన్నాయి, అంటే ఇంకా పెంచుతూనే ఉన్న మొక్కలు. కానీ ఈ రోజు ఈ ప్రొడక్ట్ తయారు చేయడానికి మన సంస్థ కోట్ల రూపాయలు పెట్టి బయట మనమే ఎర్రచందనం కొంటున్నామండి. అంటే అర్థం ఏంటి అంటే, ఈ రోజు రేపు బయ్యర్ వచ్చి మన దగ్గర కొనుక్కొని వుడ్ తీసుకెళ్ళిన తర్వాత అతను బయట తయారు చేసి మనకు అమ్మడము కంటే మనమే వుడ్ కొని మనమే తయారు ప్రొడక్ట్స్ తయారు చేసుకునే స్థాయికి మనం ఎందుకు ఎదగకూడదు అనేటటువంటిది మన ఎన్ఎస్పి యొక్క ఆలోచన సార్. సో ఈ రోజు మీ కళ్ళ ముందు చూపిస్తున్నాను, రెడ్వుడ్ టీ పౌడర్ ఉంది, రెడ్వుడ్ సోప్స్ ఉన్నాయి. అదేవిధంగా రెడ్వుడ్ అసలు ఒరిజినల్ దుంగ ఎలా ఉంటుంది అంటే ఇది సి గ్రేడ్ అండి. యాక్చువల్ గా మీరు మా ప్రాజెక్టు వచ్చి చూసినట్లయితే మీరు ఈ ప్రాజెక్టులు మా మొక్కలు మూడు సంవత్సరాల క్రితం వేసినటువంటి మొక్కను మీరు గమనిస్తే ఈ యొక్క దుంగ ఎంతలా ఉంది చూస్తున్నారు కదా మీరు. దీనికంటే కూడా మీకు దరిదాపు ఈ సైజులో మా మొక్కలు మూడు సంవత్సరాల మొక్కలు కేవలము దీనికంటే కూడా ఇంకా లావు సైజులో ఉన్నాయి. అంటే ఇంకా తొమ్మిది సంవత్సరాల వరకు మేము ఇంకా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి సందర్భంలో దీనికంటే కూడా ఈ రోజుకి ఈ రోజు మూడు సంవత్సరాల మొక్కలేమో ఎంత లావు ఉన్నాయంటే రాబోయే తొమ్మిది సంవత్సరాల్లో దరిదాపుగా దీనికి మూడు ఇంతల వరకు పెరుగుతుందండి. అంటే బి గ్రేడ్ ఈజీగా రావడానికి అవకాశం ఉంది. కానీ మనం సి గ్రేడ్ మాత్రమే మనం వేసి కస్టమర్కి మనము దీని గురించి ప్లాన్ చేసి చెప్తున్నాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి సందర్భంలో మనము ఇరవై రెండు సెంట్లు ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయల ప్రకారంగా, అదేవిధంగా అర ఎకరం వచ్చేసి పదహారు లక్షలు, ఎకరం ముప్పై రెండు లక్షల ప్రకారంగా డివైడ్ చేసి ఇరవై రెండు సెంట్లలో వంద మొక్కలు, హాఫ్ ఎకర్లో మీకు పదహారు లక్షలు లో రెండు వందల పది మొక్కలు, ఎకరంలో ముప్పై రెండు లక్షల్లో మీకు నాలుగు వందల ఇరవై మొక్కలు వేసి పన్నెండు సంవత్సరాల వరకు మనం ఎలా మెయింటైన్ చేస్తున్నామంటే ఈ యొక్క ప్రాజెక్ట్ ఎంటర్ ప్రాజెక్ట్ మొత్తానికి ఫెన్సింగ్ పెడుతున్నాము. ఎన్ని బోర్లు కావాలో మనమే మెయింటైన్ చేస్తాము. ఎంత డ్రిప్ సిస్టమ్ ఎలా కావాలో అలాగా మేమే డ్రిప్ సిస్టమ్ మెయింటైన్ చేస్తాము. సైంటిస్టులది ఒక టీం పెడుతున్నాము. అదే విధంగా మొత్తం ఎన్ని బోర్లు కావాలి, ఎంత డ్రిప్ సిస్టమ్ కావాలి, అదే విధంగా మనకు కౌ ఫార్మ్స్, మనకు గోశాల పెడుతున్నాము, పొట్టేళ్ల ఫామ్ కూడా అంటే షీప్ ఫామ్ పెడుతున్నాము. తద్వారా వచ్చేటటువంటి ఎరువులు కూడా మనం ఆ మొక్కలకు వేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు మొత్తం ఫెన్సింగ్ పెట్టేసిన తర్వాత ఓన్ ట్రాక్టర్స్, జేసీబీ మొత్తం మేము మిషనరీ డౌన్ చేసి మా ప్రాజెక్టులలో పన్నెండు సంవత్సరాల వరకు ఇంటర్నల్ క్రాప్స్ వేయకుండా ఆర్గానిక్ ఎరువులను వేస్తూ సైంటిస్టులు వర్కర్స్ ని పెట్టుకుని ఆ టీం ద్వారా ప్రతి ఎండాకాలంలో అంటే సమ్మర్ సీజన్ వచ్చేటప్పుడు మొక్కల యొక్క కొమ్మలను సైడ్ ఉన్నటువంటి టానిస్ కట్ చేసి స్ట్రైట్ గా వెళ్లే విధంగా మనకు ఫారెస్ట్ లో ఎలాగైతే ఆర్గానిక్ గా మొక్క పెరుగుతుందో అలాంటి విధంగా మన మొక్కలు కూడా పెరిగే విధంగా వితౌట్ ఎనీ కెమికల్స్ వేయకుండా, ఆ మనము స్టెరాయిడ్స్ అనేటటువంటిది కూడా వాడకుండా న్యాచురల్ వేలో ఆర్గానిక్ వేలో ఎలాగైతే ఫారెస్ట్ లో పెరుగుతుందో అదే విధంగా మనం ఎల్లప్పుడూ కలుపులు కూడా రాకుండా కెమికల్స్ వాడకుండా మన యొక్క సైంటిస్టులు నిరంతరం వాటిని పర్యవేక్షిస్తూ ఆర్ఎఫ్ఐడి టెక్నాలజీ ద్వారా డ్రోన్ తోటి ఎప్పటికప్పుడు మొక్కలను పర్యవేక్షణ చేస్తూ పన్నెండు సంవత్సరాలు మీరు కొన్నటువంటి భూమిలో మీరు మీ భూమిలో వేసినటువంటి మొక్కలని మేము పన్నెండు సంవత్సరాల వరకు వాటిని కాపాడుకుంటూ పెంచుకుంటూ పన్నెండు సంవత్సరాల తర్వాత ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్మి వచ్చినటువంటి ఆదాయంలో మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి మేము ఫిఫ్టీ పర్సెంట్ తీసుకునే విధంగా వ్యవసాయం చేస్తున్నాం ఫ్రెండ్స్.
సో ఇంకెందుకు ఆలస్యము, ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మీకు రిస్క్ అనేటటువంటిది లేదు. ఎందుకంటే ల్యాండ్ ఈ రోజుకి ఈ రోజే మీ పేరు పైన మేము రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేస్తున్నాము. సో ల్యాండ్ మీ పేరు పైన ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో ఎర్రచందనం మొక్కలు ఉన్నాయని కూడా రాయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ మొక్కలు కూడా మూడు వందల రూపాయల ప్రకారంగా ప్రతి మొక్కకు కూడా విలువ కట్టి ఆ విలువ పైన కూడా స్టాంప్ డ్యూటీ కట్టి మీ యొక్క రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్ ల్యాండ్ కాదు, ల్యాండ్ లో ఎర్రచందనం మొక్కలు కూడా ఉన్నాయి, వాటిని కూడా నేను కొనేటప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అనే విధంగా మీ డాక్యుమెంట్ ల్యాండ్ కూడా అప్రూవల్ ప్లస్ మొక్కలు కూడా అప్రూవల్ గా పెరుగుతున్నాయి మీకు. అలాంటి అలాంటి పద్ధతిలో మనం మొక్కల్ని పెంచి మీ దగ్గర ఉన్నటువంటి సైట్ ని మేము డెవలప్మెంట్ కు తీసుకుని పన్నెండు సంవత్సరాల వరకు నేను ఏదైతే సిస్టమ్ చెప్పుకుంటూ వచ్చానో ఈ సిస్టమ్ మొత్తం అడాప్ట్ చేసి ఆ ప్రాజెక్ట్ లో మనం మెయింటైన్ చేసి పన్నెండు సంవత్సరాల తర్వాత ఇంకా మీరు ఏ విధమైనటువంటి మీతో అవసరం లేకుండా, మీరు ఏ విధమైనటువంటి తదితర ఖర్చులకు కూడా మీరు ఇవ్వకుండా, మీరు వచ్చి మెయింటెనెన్స్ కు చూడకుండా, ఎలాంటి అవసరాలు లేకుండా ప్రాజెక్ట్ రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మీకు ఆ ప్రాజెక్ట్ సంబంధించిన సీసీ క్యామ్ యాక్సెస్ కూడా మీకు సెల్ఫ్ ఇస్తూ మేము పన్నెండు సంవత్సరాల వరకు మా సైంటిస్టుల టీము తోటి ఈ మొత్తం సిస్టమ్ మొత్తం పెట్టి మేమే మెయింటైన్ చేస్తాం ఫ్రెండ్స్. నిజం చెప్తున్నానండి, నేను ఇంత పదహారు పదిహేడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ లో నేను హైదరాబాద్ లో కూడా బేసికల్లీ నాకు కొంతమంది ఫామ్ ల్యాండ్స్ గురించి చెప్పడం జరిగింది. బేసికల్లీ ఆ రోజుల్లో నేను పెద్ద పెద్ద ప్రాజెక్టుల్లో నేను చేస్తూ వచ్చాను. కానీ ఫామ్ ల్యాండ్స్ గురించి నాకు కూడా అంతగా ఒపీనియన్ ఉండేది కాదు. కానీ ఫ్రెండ్స్ చెప్పారు కదా అని ఒకసారి చూద్దామని వెళ్ళాను. అక్కడ వెళ్ళి చూసినప్పుడు వాళ్ళు కేవలం మొక్కలను నాటి అమ్మేయాలి అనే ఉద్దేశంతోనే చేసినట్టు కనపడింది. కానీ ఈ మొక్కలను సిన్సియర్ గా వీళ్ళు ఏ విధంగా అయితే అనుకుంటున్నారు అక్కడ వరకు పెంచాలి, అక్కడి నుంచి అమ్మాలి అనేటటువంటి ఉద్దేశం అయితే నాకు కనపడలేదు. కాబట్టి ఎప్పుడు ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ గురించి నేను కస్టమర్స్ కు చెప్పాలనుకోలేదు. కానీ నాకు ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ నాకు ఇదే సంస్థలో వారు చేస్తూ నాకు చెప్పడం జరిగింది, మీరు ఎవరైనా చాలా పద్ధతిగా ఉంటారు సాదిక్ గారు, మీరు ఒకసారి వచ్చి ఎన్ఎస్పిలో మా సిస్టమ్ మొత్తం చూడండి, మీకు కంపెనీలో మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్ కి డైరెక్ట్ గా డైరెక్టర్ హోదా ఇస్తుంది కంపెనీ, మీకు మంచి మంచి కస్టమర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి మంచి ఇన్వెస్ట్మెంట్ చేయించడానికి ఒక అవకాశం ఉంటుంది, దీంట్లో చీటింగ్ లేదు, అబద్ధం ఆడాల్సినటువంటి అవసరం అసలు లేదు. ఇప్పటి వరకు మనం దరిదాపుగా రెండు వేల ఎకరాలు డెవలప్మెంట్ చేసేసాము. ప్రతి ప్రాజెక్ట్ సూపర్ సక్సెస్ అండి. ప్రతి ప్రాజెక్ట్ లో కొన్నటువంటి కస్టమర్స్ రిజిస్ట్రేషన్ స్పాట్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాము. రిజిస్ట్రేషన్ కూడా థర్డ్ పార్టీ రిజిస్ట్రేషన్ చేయమండి, రైతులు రిజిస్ట్రేషన్ చేయము. డైరెక్ట్ గా ఎన్ఎస్పి సంస్థ వచ్చి మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎంఓయూ కూడా మీరు తీసుకున్నటువంటి ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీ దగ్గర నుంచి మేము ఎంఓయూ చేయించుకుంటాం. పన్నెండు సంవత్సరాల వరకు మేము మెయింటైన్ చేసి ఆ తర్వాత పోషించిన తర్వాత అమ్మిన తర్వాత మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని ఒక ఎంఓయూ రాస్తాము. ఈ ఎంఓయూ కూడా ఆర్డినరీ ఎంఓయూ కాదండి, దీన్ని కూడా రిజిస్టర్ ఆఫీస్ కు తీసుకెళ్లి మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సీసీగా మ్యాక్సెస్ మీకు రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎంటర్ ప్రాజెక్ట్ మొత్తానికి మేము జియో ట్యాగింగ్ చేస్తాము. పర్సనల్ గా మీరు తీసుకున్నటువంటి ప్లాట్ కూడా జియో ట్యాగింగ్ అవుతుంది, విత్ సర్టిఫైడ్ అవుతుంది. తద్వారా మీరు ఆ సర్టిఫికెట్ చూసినట్లయితే దాంట్లో ఏ రాష్ట్రంలో, ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ గ్రామంలో ఈ సైట్ ఉంది అనేటటువంటి డీటెయిల్స్ మొత్తము జియోగ్రఫికల్ కోఆర్డినేట్స్ తో పాటుగా మీ ప్లాట్ ఏ నెంబర్ ప్లాట్, మీకు రైట్ సైడ్ లో ఏ ప్లాట్ నెంబర్ ఉంది, లెఫ్ట్ సైడ్ ఏ ప్లాట్ నెంబర్ ఉంది, బ్యాక్ సైడ్ ఏ ప్లాట్ నెంబర్ ఉంది, ఫ్రంట్ లో ఎన్ని అడుగులు రోడ్డు ఉంది అనేటటువంటిది మొత్తం డీటెయిల్స్ మొత్తం కూడా జియో ట్యాగింగ్ విత్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా నేను చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా అమూల్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మీకైతే రిస్క్ అనేటటువంటిది లేదు. పక్కాగా మీరు మా దగ్గర కొంటుంది గుర్తుపెట్టుకుంటే ల్యాండ్ మాత్రమే కాదు, మీరు మా దగ్గర కొంటున్నది సిస్టమ్. మీరు కొంటున్నటువంటి ల్యాండ్ లో సైంటిస్టులు పనిచేయాలి, బోర్లు వేయాలి, డ్రిప్ సిస్టమ్ పెట్టాలి, గోశాల పెట్టాలి, షీప్ ఫామ్ పెట్టాలి, వర్కర్స్ టీం నిరంతరప్రాయంగా పన్నెండు సంవత్సరాలు చేయాలి, ట్రాక్టర్లు పెట్టాలి, జేసీబీలు పెట్టాలి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్స్ తీసుకోవాలి, అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్స్ తీసుకోవాలి, ఇంటర్నేషనల్ మార్కెట్ లో పంపించడానికి ఇంటర్నేషనల్ బయ్యర్స్ మనం పిలవాలి. ఇవన్నీ కూడా సాధ్యం అవ్వాలి అంటే ఒక పెద్ద సిస్టమ్ ఉండాలి ఫ్రెండ్స్. ఈ రోజు కార్పొరేట్ స్థాయిలో ప్రతి సంవత్సరము దరిదాపు రెండు వేల ఎకరాల్లో మేము సాగు చేయాలనేటటువంటి ఉద్దేశంతో చాలా మంచి ఒక బృహత్ ప్రణాళిక ఏర్పాటు చేసుకొని మన ప్రాజెక్టులు మెయింటైన్ చేస్తూ డెవలప్మెంట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, మా ఎన్ని ఫేజెస్ ఉన్నా ఏ ఫేజ్ చూసినా ఒక్క ప్రాజెక్ట్ కూడా మాది ఫెయిల్యూర్ అవ్వలేదు. ప్రతి ప్రాజెక్ట్ సూపర్ సక్సెస్ అయింది. చెప్పింది చెప్పినట్టుగా నిరూపిస్తున్నాము, చేస్తున్నాము, చూపిస్తున్నాము. మా దగ్గర వచ్చినటువంటి ఏ ఒక్క కస్టమర్ కూడా ఈ రోజు వరకు బాధపడినటువంటి సందర్భం లేదండి. ఎందుకంటే ఏడు వేల పైచిలుకు కస్టమర్స్ ఉన్నారు. ఏ కస్టమర్ కూడా మాకు రిజిస్ట్రేషన్ అవ్వలేదండి, మేము తీసుకున్నటువంటి సైట్ లో డెవలప్మెంట్ లో సరిగా లేవేంటి అని ఒక్క కస్టమర్ అంటే ఒక్క కస్టమర్ కూడా మమ్మల్ని అడిగినటువంటి దాఖలాలు లేవండి. అట్ the same time ఈ రోజు మేము మొదటి స్థానంలోకి మన భారతదేశంలో వెళ్ళడానికి కారణము, మేము అతి త్వరలో ఇంకా మేము దరిదాపుగా ముప్పై కాస్మెటిక్ ఐటమ్స్ కూడా మా ల్యాబ్ లో ఇంకా పర్యవేక్షణలో ఉన్నాయండి. నెక్స్ట్ ఇయర్ మేము వన్ ఫార్టీ ప్రొడక్ట్స్ మేము ఇంటర్నేషనల్ మార్కెట్ లో వెళ్ళడానికి మనం హైదరాబాద్ లో వంద కోట్లతోటి ప్లాంట్ పెడుతున్నాం ఫ్రెండ్స్. తద్వారా ఇంటర్నేషనల్ మార్కెట్ లో మనము వన్ ఫార్టీ ప్రొడక్ట్స్ మనవే షార్ట్లీ నెక్స్ట్ ఇయర్ లోపల మనం పంపిణీ చేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో ల్యాబ్స్ లో మన ఫార్ములాస్ మొత్తం కూడా వర్కింగ్ ప్రాసెస్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు ఈ రోజు మనకు మచిలీపట్నంలో బ్రాంచ్ ఉంది, అలాగే హైదరాబాద్ లో మనకి ఆ మన బ్రాంచ్ ఉంది, విజయవాడలో కూడా మన కార్పొరేట్ ఆఫీస్ ఉంటుంది, అదేవిధంగా మన కర్నూలు కూడా ఉంది. షార్ట్లీ మనము ఆ చెన్నై ఒకటి, బెంగళూరు ఒకటి కూడా బ్రాంచెస్ పెట్టబోతున్నాము. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ లో దుబాయ్ లో కూడా పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో మంచి ఒక ప్లానింగ్ గా వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఇంత పెద్ద బ్రాడ్ వ్యూలో వెళ్తున్నాము, ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా చీటింగ్ చేయలేదు. ప్రతి ప్రాజెక్ట్ సూపర్ సక్సెస్ లో ఉంది. ఓన్ ప్రాజెక్ట్ ప్రతి ఒక్కటి కూడా మాకు ఎవరు కూడా పార్ట్నర్స్ లేరు. కంపెనీ యొక్క చైర్మన్ సానా నారాయణ రెడ్డి గారు, ఎవరు పార్ట్నర్స్ లేరు. కంపెనీకి ఐదు మంది డైరెక్టర్స్ మాత్రమే ఉన్నారు. ప్రతి విషయము మీతో డైరెక్ట్ కంపెనీ ఇన్వాల్వ్ అవుతుంది, మీరు కూడా డైరెక్ట్ కంపెనీతోనే ఇన్వాల్వ్ అవుతారు ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా మీరు నేను చెప్తుంది గజం ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే, ఏది ఇరవై రెండు సెంట్లు అయితే. అదే హాఫ్ ఎకర్ వన్ ఎకర్ అయితే గజం ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే. ఒకసారి ఫైనల్ గా ఆలోచించండి ఫ్రెండ్స్, ఆరు వందల అరవై రూపాయలు మనకి ఏమైనా వస్తుందా?
గజం ఆరు వందల అరవై రూపాయలకు మనం ల్యాండ్ ఇవ్వడమే కాదు, ల్యాండ్ తో పాటు మొక్కలు కూడా ఇస్తున్నాము. మొక్కలను ఇవ్వడమే కాదు, పన్నెండు సంవత్సరాల వరకు ఈ సిస్టమ్ మొత్తం దానికి యాడ్ చేసి పన్నెండు సంవత్సరాల వరకు మేమే మెయింటైన్ చేసి మొక్కలపైన మీకు ఆదాయం ఇస్తున్నాము. ఆ తర్వాత పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ ఆరు వందల అరవై రూపాయలది ల్యాండ్ వాల్యూ కూడా ఖచ్చితంగా మీకు five to ten times or more, ఎన్ని ఎన్ని రెట్లైనా పెరగచ్చు. తద్వారా మీకు భూమి పైన కూడా ఆదాయం వస్తుంది, అదే విధంగా మీకు మొక్కల పైన కూడా ఆదాయం వస్తుంది ఫ్రెండ్స్. చివరిగా మీకు ఇంకో మంచి మాట చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏ సిటీలో అయినా సరే ఈ రోజు మాకు ఎన్ఎస్పిలో మాకు కస్టమర్స్ నార్త్ నుంచి కూడా రావడం మొదలెట్టారండి. ఎందుకంటే నమ్మకం. ఇంతవరకు ఒక్క రైతుకు కూడా మేము ఎక్కడ కూడా చీటింగ్ చేసినటువంటి లేదండి. ఒక్క కస్టమర్ కూడా మా దగ్గర ఎవరు కూడా ఇబ్బంది పడలేదు. మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ ఎంతమంది, ఎంత పెద్ద టీం ఉంది, ఈ రోజు వరకు ఏ మార్కెటింగ్ ఒక ఎగ్జిక్యూటివ్ దగ్గర కూడా కంపెనీ ఇబ్బంది పెట్టలేదండి. ఇలాంటి సూపర్ సక్సెస్ దూసుకుని వెళ్ళిపోతూ మనము ఈ రోజు వెళ్తున్నాము. సో దానివల్లే మనకు కస్టమర్స్ వచ్చినటువంటి మీలాంటి కస్టమర్సే ఒకళ్ళు కొన్న తర్వాత వాళ్ళ ద్వారా ఇంకా నలుగురు మా దగ్గర ఈ రోజు రావడం జరుగుతుంది. ఒక్క ప్రాజెక్టు ఈ ఒక్క మాట ద్వారా మీరు నిర్ధారణ చేసుకోవచ్చు ఎన్ఎస్పీ అంటే ఏంటి అనేది. మీకు మేము వీడియోస్ లో కూడా మీరు ఫర్దర్ గా మాతో మాట్లాడిన తర్వాత వీడియో కూడా మీరు చూడొచ్చు. ఒకటి ఏంటి అంటే ఎన్ఎస్పిలో వంద వంద ఎకరాలు అమ్మడానికి మాకు పట్టే సమయము ఏడు రోజుల నుంచి పదిహేను రోజుల లోపు వంద ఎకరాలు టోటల్ గా సోల్డ్ అవుట్ చేసే స్థాయికి ఈ రోజు ఎన్ఎస్పీ వెళ్ళిందండి. బయట ఉన్నటువంటి చిన్న చిన్న కంపెనీలు ఏంటంటే యాభై ఎకరాలు, నలభై ఎకరాలు, ముప్పై ఐదు ఎకరాలు వాళ్ళు అమ్మడానికి ఎనిమిది నెలల నుంచి సంవత్సరం కాలం వాళ్ళకి పడుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ప్రోటోకాల్ సిస్టమ్ అనేటటువంటిది ఉండదు, మెయింటెనెన్స్ సిస్టమ్ అనేటటువంటిది ఉండదు, ఒక విజన్ అనేటటువంటిది లేదు. మొక్కలు నాటామా, రిజిస్ట్రేషన్ చేశామా అనేది తప్ప మిగతాది ఉండదండి. మా విజన్ ఇంటర్నేషనల్ మార్కెట్ లో వుడ్ ఎక్స్పోర్ట్ వుడ్ అనేది ఎక్స్పోర్ట్ చేయాలి. మా విజన్ ఇంటర్నేషనల్ మార్కెట్ లో మా ప్రొడక్ట్స్ కూడా ఇంటర్నేషనల్ మార్కెట్ లో ఎక్స్పోర్ట్ చేయాలి. ఇక అతిపెద్ద విషయము, మన భారతదేశంలో ఒక్క ఏపీ గవర్నమెంట్ తప్ప ఇంకెవరూ కూడా ఇక వుడ్ ని సప్లై చేసే వాళ్ళు లేరు. మేము ఎవరికైనా కాంపిటీటర్ గా అనుకుంటే అది ఏపీ గవర్నమెంట్ మాత్రమే మాకు కాంపిటీటర్, మాకు వేరే వాళ్ళు కాంపిటీటర్స్ ఎవరూ లేరు. రాబోయే రోజుల్లో ఏపీ గవర్నమెంట్ కు కాంపిటీటివ్ గా మనం వేల టన్నులను ఇంటర్నేషనల్ మార్కెట్ లో ఎక్స్పోర్ట్ చేయడానికి మనం కూడా రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి అవకాశం మీకు ఎన్ఎస్పి రూపంలో మీకు ఆహ్వానిస్తుంది. మీరు ఖచ్చితంగా మిగిలిన సమాచారం కొరకు మీ వీడియో చూసిన తర్వాత మీరు మమ్మల్ని సంప్రదిస్తారని పూర్తిగా ఆశిస్తున్నాను. మీరు మీ పిల్లల కోసం, మీ కుటుంబం రాబోయే రోజుల్లో ఆరు వందల అరవై రోజులు రూపాయలు పెట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి కోట్ల రూపాయలు సంపాదించేటటువంటి అవకాశాన్ని చేజార్చుకోవద్దు ఫ్రెండ్స్. మీ ఏరియాలో ఈరోజు మీరే ఆలోచించుకోండి, ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెట్టి గజం మీరు అవుట్ కట్స్ లో కొన్నటువంటి కస్టమర్స్ పది సంవత్సరాల క్రితం కొన్న వాళ్ళు కూడా ఈ రోజు డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయి ఈ రోజు చాలా నష్టాల్లో ఉన్నారు. కానీ మన దగ్గర అలా ఉండదు ఫ్రెండ్. మీరు ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత మీకు రాబోయే రోజుల్లో కోట్ల రూపాయల్లో మీకు ఇన్కమ్ వచ్చే విధంగా మనము ప్లాన్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత షేర్ చేయండి వేరే వాళ్ళకు కూడా, మీ బంధుమిత్రులకు. అలాగే మీకు ఇంకా మిగిలిన సమాచారం కొరకు మీకు మాకు ఖచ్చితంగా కాల్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friend, thank you very much.